ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈరోజు ఏడు మరణకరమైన పాపాలను గురించి, ఆ పాపాలను కలుగచేసి ప్రేరేపించి బాధించే ఆ దయ్యాలను, వాటి పేర్లను తెలుసుకుందాం. ఈ ఏడు మరణకరమైనటువంటి పాపాలను the prince of hell అని కూడా అంటారు. మొదటిది గర్వం. ఈ గర్వాన్ని కలుగచేసే దయ్యం పేరు ల్యూసిఫర్. రెండవది అసూయ. ఈ అసూయను కలుగచేసే ఆ దయ్యము పేరు బీల్జేబూబ్. మూడవది కోపం. కోపాన్ని కలుగచేసే దయ్యము పేరే సాతాన్. నాలుగవది బద్ధకం. ఈ బద్ధకాన్ని కలుగచేసే దయ్యము పేరు అబద్దోన్. ఐదవదిగా చూస్తే దురాశ. దురాశను మనలో రేపే దయ్యము పేరు మమ్మోన్. ఆరవదిగా తిండిబోతుతనం. ఆ తిండిబోతుతనాన్ని కలుగచేసే దయ్యము పేరు బాల్ఫేగోర్ అనే దయ్యం. ఏడవది కామం. ఈ కామాన్ని మనలో అట్టి కోరికను బలపరిచి పాపానికి పురికొల్పే విధమైన దయ్యము పేరు ఆస్మోడియస్ అనే దయ్యం. ఈ ఏడు దయ్యాలు ఏమి చేస్తాయి అంటే మానవుణ్ణి మరణకరమైన పాపములోనికి ఈడ్చుకొని వెళ్ళటానికి మొదట కోరికను పుట్టించి, తరువాత పురికొల్పి, ఆ తర్వాత అట్టి పాపాన్ని చేయటానికి ఉసిగొల్పేవిగా ఉంటాయి. ఆ పాపము చేసి దేవుని ఆజ్ఞ అతిక్రమమే పాపం, ఆ పాపం పరిపక్వమై మరణాన్ని కనును అని సెలవిచ్చిన దేవుని లేఖనమును బట్టి మరణావస్థలోనికి మనలను ఈడ్చుకొని వెళ్ళి చివరాఖరికి నిత్య నరకమనే ఆ అగ్ని దండనలోనికి ఈడ్చుకొని వెళ్ళటానికి ఈ ఏడు మరణకరమైన పాపాలే కారణంగా మనము చూస్తూ ఉన్నాం.
కాబట్టి అపవాది తంత్రములను ఎరిగిన వారము కాబట్టి వాటి విషయంలో మన వంతు మనం జాగ్రత్త పడితే అది మనకి మేలు. ఎప్పటికప్పుడు దేవుని సహాయార్థమై దేవుని కృపాసనం యొద్దకు వెళ్ళి దేవుడు కోరిన విధమైన బ్రతుకు మనం బ్రతకాలి అంటే ఈ ఏడు మరణకరమైన పాపాలు మన మీద ఎప్పటికీ అప్పుడు దాడి చేస్తూనే ఉంటాయి. వాటిని అధిగమించాలంటే ప్రభు పాదాల యొద్దకు వెళ్ళుటను బట్టియే మనము వాటిని అధిగమించగలుగుతాం. ప్రభు మెప్పు నొందదగిన బిడలముగా ఉండగలుగుతాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.